ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో దాదాపు గత 3 సంవత్సరాలుగా ఏనుగులు సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దీంతో స్థానికంగా ఉన్న రైతులు ఆర్థికంగా, మానసికంగా తీవ్రంగా నష్టపోతున్నారు. వీటి నిరోధానికి చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలో పొలాలపై, తోటలపై ఏనుగుల దాడులు అరికట్టడానికి అన్ని చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని టీడీపీ రామకుప్పం మండల అధ్యక్షుడు ఆనందరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏనుగులు పొలాలు, తోటలపై రానియకుండా అరికట్టడానికి ఎస్ గొల్లపల్లి గేటు నుంచి పిఎం తాండా వరకు 4 కిలోమీటర్ల మేర సోలార్ హ్యాంగింగ్ ఫెన్సింగ్ పనులు ప్రారంభించినట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. దీంతో ఏనుగుల దాడులు అరికట్టేందుకు దీనిని ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన అన్నారు. రాబోయే రోజుల్లో ఇలా ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ పనులు ప్రారంభిస్తే ఏనుగుల సమస్య రైతులకు ఇక ఉండబోదని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారులు FO Harikumar, రెస్కో వైస్ చైర్మన్ విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.